మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. యుద్ధం జరుగుతుందంటారా? అందరూ అడిగే ప్రశ్న ఇదే, అందరి మదిలో తొలుస్తున్నటువంటి ప్రశ్న కూడా ఇదే. యుద్ధం జరుగుతుందా లేదా? సో యుద్ధం జరిగితే ఏమవుతుంది? మనం గెలుస్తామా? మనం గెలుస్తాం. మనం గెలిస్తే అవతలవాడు సర్వనాశనం అయిపోతాడా? మనకి ఏమి నష్టం జరగకుండా మనం విజయం సాధించగలమా? ఇట్లాంటివన్నీ కూడా చాలామంది ఆలోచిస్తున్నారన్నమాట. అన్నిటికంటే ముందు యుద్ధం జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది కాదు, యుద్ధం జరిగి తీరాలి అని ఎవరైతే మాట్లాడతారో, పాకిస్తాన్తో యుద్ధం జరిగి తీరాలి, పాకిస్తాన్ని మట్టు పెట్టాలి, పాకిస్తాన్కి గుక్కెడు నీళ్లు వెళ్ళకూడదు, గుప్పెడు ముద్ద అందకూడదు, గిలగిలా గిలగిలా కొట్టుకొని నెత్తురు కక్కుకొని పాకిస్తాన్ చావాలి, ఇంత కసిగా రగిలిపోతున్నారు జనం అన్నమాట. అలాగ మనం మాట్లాడితే మనం దేశభక్తులం. లేదు యుద్ధం జరుగుతుందా, యుద్ధం జరగడానికి అవకాశం ఉందా, చరిత్రలో ఏం జరిగింది, ఎప్పుడు యుద్ధం జరిగినప్పుడు ఏం జరిగింది, అసలు ఇప్పుడు ఇప్పుడు యుద్ధం అంటూ జరిగితే ఏం జరుగుతుంది, ఇట్లాంటి విషయాలు ఆలోచించి యుద్ధానికి మించిన ప్రత్యామ్నాయం ఏదైనా ఉందా, ఆ విషయం గురించి కూడా ఆలోచించి సాధ్యాసాధ్యాల గురించి మాట్లాడుకొని, సంయమనం గురించి, శాంతి సామరస్యం గురించి, ఉగ్రవాదుల్ని అరికట్టడానికి ఉన్నటువంటి మరిన్ని ఇతర మార్గాల గురించి మాట్లాడితే వాడు దేశభక్తుడు కాదు, వాడు దేశద్రోహి. ఇది వాతావరణం. టీఆర్పీ రేట్లు పెంచుకోవడం కోసం, టీఆర్పీ రేటింగ్లు పెంచుకోవడం కోసం ఓ మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా యాంకర్లు అయితే తుపాకులు పట్టుకుని మరీ యాంకరింగ్ చేస్తున్నారు. వాళ్ళ వాతావరణం చూస్తుంటుంటే వాళ్ళ వ్యవహారం మొత్తం ఇక యుద్ధం వచ్చేసింది, ఆల్రెడీ అక్కడ యుద్ధం జరిగిపోతున్నట్టుగానే మనకు అనిపిస్తుంది అనమాట. ఇక యూట్యూబర్లు అయితే వీళ్ళు వీళ్ళు ఇంకా రెచ్చిపోతూ ఉంటారు వ్యూస్ పెంచుకోవడం కోసం. ఏమిటి, ఇక పాకిస్తాన్ దగ్గర ఆ ఆయుధాలు ఉంటే మా దగ్గర ఈ ఆయుధాలు ఉన్నాయి, అణు ఆయుధాలు, అగ్ని ఉంది, ఆకాశం ఉంది, నీరు ఉంది, నిప్పు ఉంది, ఇట్లాంటి ఆయుధాలు మా దగ్గర చాలా ఉన్నాయి, మేము ఆధునికంగా సాంకేతికంగా మా మా అస్త్రశస్త్రాలని చాలా అప్డేట్ చేసుకున్నాం, we are ready, నలిపేస్తాం నిన్ను జాగ్రత్త అని చెప్పి ఇట్లాగ ఉద్రేకంగా ఊగిపోయి ఊగిపోయి అవతల చూసేవాడిని ఊపేశారనుకోండి, అబ్బా వీడురా దేశభక్తుడు. ఏముంది, ఈ గూగుల్లో కొడితే వచ్చేస్తే మనకంతా, మన దగ్గర ఉన్న అస్త్రాలు ఏంటి, వాడి దగ్గర ఉన్న అస్త్రాలు ఏంటి, టెక్నికల్గా వాడెంత బలం, మనం ఎంత బలం, ఇవన్నీ కూడా. ఇవన్నీ కాదండి. ఇప్పుడు ఈ రోజున ఈ వీడియోలో నేను మాట్లాడదలుచుకున్నది ఏమిటి అంటే, యుద్ధం చేయాలా వద్దా అనేది కాదు, యుద్ధం జరుగుతుందా లేదా, జరిగితే ఏమవుతుంది, అణు యుద్ధానికి అవకాశం ఉందా లేదా, అసలు దీని మీద ఎక్స్పర్ట్స్ ఏం మాట్లాడుతున్నారు, నిపుణులైనటువంటి వాళ్ళు, ముఖ్యంగా డిఫెన్స్లో నిపుణులైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏమిటి అనేటటువంటిది ఒక్కసారి మీకు నేను చెప్తా. Pravin Sawhni అనేటటువంటి డిఫెన్స్ అనలిస్ట్ పేరు Pravin Sawhni. ఆయన ఫోర్స్ పత్రికకి ఎడిటర్ కూడా. చాలా టీవీల్లో గత రెండు రోజులుగా ఆయన ఇంటర్వ్యూలు వస్తున్నాయి. The వైర్లో ఇంటర్వ్యూ చూశాను, సాత్ అనే టీవీలో ఇంటర్వ్యూ చూశాను, రెండు మూడు చోట్ల కూడా ఆయన ఆయన రక్షణ విభాగానికి సంబంధించినటువంటి అనలిస్ట్ అనమాట. చాలా విషయాలు ఆయన కూడా చెప్పాడనమాట. సో ఆయన మాటల్లో మామూలు వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు మనం పక్కన పెడదాం. అణువాయుధాలు ఉన్నంత మాత్రాన అణుయుద్ధం జరుగుతుందా అంటే ఉక్రెయిన్ మీద రష్యా కంటే ఎక్కువ ఉన్నాయి మనకి. ఎప్పుడో తీసుకెళ్ళి ఉక్రెయిన్ని మొత్తం భస్మీపట్నం చేసి ఉండవచ్చు రష్యా, అది జరగలే. ఉక్రెయిన్ వాడు కూడా నా దగ్గర అణువాయుధం ఉంది వాడేస్తానని చెప్పి వాడంటున్నాడు, వాడు వేయలే. అంత తేలిక కాదు. రెండు సంవత్సరాల నుంచి యుద్ధం జరుగుతుంది అక్కడ. సో సాధ్యాసాధ్యాల గురించి మనం మాట్లాడదాం. నేను ఇప్పుడు చెప్పినటువంటి Pravin Sawhni ఏం చెప్పాడు ఏమిటి అనేటటువంటిది, గతంలో జరిగినటువంటి యుద్ధాలు ఏమిటి, ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ యుద్ధం జరిగేటటువంటి అవకాశం ఉందా ఏమిటి అనేది. అయితే ఆయన చెప్పిన దాని ప్రకారం నేను మొత్తం అంతా కూడా ఆ వైర్లో వచ్చినటువంటి ఆయన ఇంటర్వ్యూ లింక్ మీకు నేను ఇస్తాను, మీరు చూడండి. అందులో ట్రాన్స్క్రిప్షన్ కూడా ఉంది, చక్కగా అందులోకి వెళ్ళి హిందీ వచ్చిన వాళ్ళకి చక్కగా వినవచ్చు. సో ఆయన చెప్పింది ఒకటేనండి, ఖచ్చితంగా భారత్ పాకిస్తాన్, నేను చెప్తున్నా ఆయన చెప్పిన మాటల తర్వాత నేను చెప్పేది ఏమిటి అంటే, భారత్ పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి. పాకిస్తాన్ గడ్డ మించి ఆపరేషన్స్ జరుగుతున్నాయి, టెర్రర్ ఆపరేషన్స్ పాకిస్తాన్ పెంచి పోషిస్తుంది. దాని పాప ఫలితాన్ని కూడా పాకిస్తాన్ మనకంటే ఎక్కువగా అనుభవించింది. బెనజీర్ భుట్టో లాంటి వాళ్ళనే కోల్పోయింది. సో మనకంటే ఎక్కువ టెర్రర్ అటాక్స్ అక్కడ కూడా జరిగాయి. అయినప్పటికీ పాకిస్తాన్ నాయకులకి, అక్కడ ఉన్నటువంటి మిలిటరీ అధినేతలకి అందరికీ కూడా బుద్ధి లేదు. అంతా కూడా కాశ్మీర్ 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 పేరు చెప్పి ఉగ్రవాదాన్ని పెంచి పోషించి భారతదేశం మీద ఉసిగొలుపుతున్నారు. ఇది మాత్రం కరెక్టు. పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి. కానీ పాకిస్తాన్కి బుద్ధి చెప్పడం అనేటటువంటిది యుద్ధరీత్యా ఇక్కడ వీలవుతుందా లేదా అనేటటువంటిది ఎనలిస్టులు, ముఖ్యమైనటువంటి డిఫెన్స్ రంగానికి సంబంధించినటువంటి ఎనలిస్టులు చెప్పినటువంటి మాట ద్వారా మనకి అర్థమవుతుంది ఏమిటి అంటే, ఇప్పుడు కేవలం యుద్ధం అంటూ జరిగితే కేవలం పాకిస్తాన్ భారత్ ఈ రెండు దేశాల మధ్యనే యుద్ధం కాదు. ఈయన చెప్పినటువంటి మాట నేను చెప్తున్నా. ఖచ్చితంగా పాకిస్తాన్ కంటే ఎక్కువ ఆయుధ సంపత్తి, సమగ్రమైనటువంటి సంపన్నమైనటువంటి అత్యాధునికమైన సాంకేతిక సాంకేతికమైనటువంటి ఆయుధ సంపత్తి మనకుంది.
ఒకవేళ కన్వెన్షనల్ వార్ అంటారే, అణువాయుధాల జోలికి పోకుండా అట్లాంటిది జరిగితే తప్పనిసరిగా పాకిస్తాన్ మట్టి కరవాల్సిందే. అందుకనే పాకిస్తాన్ ఏం చెప్తుంది, నా దగ్గర ఈ అణువాయుధం ఉంది, నా దగ్గర ఆ అణువాయుధం ఉంది, చూసుకోండి కాసుకోండి అని చెప్తుంది. ఎందుకంటే మనల్ని భయపెట్టడానికి. కానీ ఇక్కడ ఈ Pravin Sawhni చెప్పినటువంటి మాటలను చూస్తే, ఆయన ఎనాలిసిస్ చూస్తే ఆయన చెప్తుంది ఏమిటంటే, యుద్ధం ఇప్పుడు అంతా సాధారణమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే కేవలం ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం కాదు, మరొక పక్క చైనా కూడా ఉంది అని ఆయన చెప్పాడండి. ఎందుకు చైనా ఉంది? చైనా మనం ఇద్దరం ఏదో కొట్టుకుంటే చైనాకేమిటి? చైనా ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అవుతుందా, పరోక్షంగా ఇన్వాల్వ్ అవుతుందా అంటే, ఇప్పుడు మారినటువంటి ఈ ఈ అత్యాధునికమైనటువంటి ఏఐ రంగంలో, ఏఐ యుగంలో మనం ఉన్నాం కాబట్టి చైనా ప్రత్యక్షంగా రంగంలోకి దిగకపోయినా పరోక్షంగా చైనా వాళ్ళకి సహాయపడేటటువంటి అవకాశం ఉంది అనేది ఒక మేజర్ పాయింట్ అన్నమాట. సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఐదు అణు ఆయుధం నాకు అది ఉంది ఇది ఉందని మనల్ని భయపెడుతున్నారే, భయపెట్టడం అంటే మనల్ని ఎందుకు భయప భయ వాడు భయపెడితే మనం భయపడిపోతామా ఏంటి? కానీ వాడు చెప్తున్నటువంటి అసలు అణువాయుధం చైనా అన్నమాట. చెప్పకుండా చెప్తున్నాడు మనకి, మనకి చేస్తున్నటువంటి హెచ్చరిక అది. సో ఈ Pravin Sawhni లాంటి వాళ్ళు కూడా చెప్తుంది ఏమిటంటే, ఉదాహరణకి చైనా లీడర్స్ అందరూ కూడా మొదటి నుంచి పాకిస్తాన్ సావరినిటీని మేము ప్రొటెక్ట్ చేస్తాము, పాకిస్తాన్ సార్వభౌమత్వాన్ని, పాకిస్తాన్ స్వాతంత్ర్యాన్ని కాపాడుతాము మేము అని పాకిస్తాన్ వైపు నిలబడి మాట్లాడారు. కానీ ఇండియా సావరినిటీ గురించి, ఇండియా స్వావలంబన గురించి వాళ్ళు ఎప్పుడూ మాట్లాడలేదు. ఎందుకంటే పాకిస్తాన్కి ఉన్నట్టే చైనాకి కూడా ఒక బార్డర్ డిస్ప్యూట్ ఇండియాతో ఉంది కాబట్టి ఈ పాయింట్ ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఆయుధ సంపత్తిలో పాకిస్తాన్ కంటే మనం బలమే, కానీ పాకిస్తాన్ చైనా కలిస్తే మనం పరిస్థితి ఏమిటి? సో యుద్ధానికి వెళ్ళడం అంటే మనం ఏదో మాటలు చెప్పేసినంత వీలు కాదు. అక్కడ పాలకులు వాళ్ళు ఇవన్నీ రకాలు కూడా ఆలోచిస్తారు, ఎన్నో రకాలుగా ఆలోచిస్తారు. ప్రపంచవ్యాప్తంగా కూడా మనం మద్దతు కూడగట్టుకోవాల్సి వస్తుంది. ఎన్ని కేస్ చైనా కానీ పరోక్షంగా పరోక్షంగా చేయడానికి అవకాశాలే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనకు అనుభవాలు ఉన్నాయి. ఈయన చెప్పిన దాన్ని బట్టి ఏంటి అంటే, మనకి టూ థౌజండ్ నైన్టీన్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయడం, థర్టీ ఫైవ్ ఏని రద్దు చేయడం కాశ్మీర్కి సంబంధించి అదంతా కూడా జరిగింది కదా. అప్పుడు కూడా చైనా ఈ చైనా నాయకులు పాకిస్తాన్ సార్వభౌమత్వాన్ని పరిరక్షించడానికి మేము ఉన్నామన్న మాటలు మాట్లాడారే కానీ వాళ్ళు కిమ్ అనకుండా మౌనంగా ఉండలేదు. ఇదేదో వాళ్ళ రెండు దేశాలకి సంబంధించినటువంటి వ్యవహారం అని వాళ్ళు అప్పుడు కూడా ఓపెన్గా చెప్పారు, మేము we are here to protect the sovereignty of Pakistan. ఎప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేసినటువంటి నేపథ్యంలో అన్నటువంటి మాటల్ని ఈయన గుర్తు చేస్తూ వెంటనే టూ థౌజండ్ ట్వంటీలో అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అక్కడ ఇండియా చేసింది, గొడవ మొదలైంది, టెన్షన్ మొదలైంది. ట్వంటీలో లద్దాఖ్లో సైన్యాన్ని దింపింది China, P L A, People's Liberation of Army. So అది అక్కడ లద్దాఖ్లో తిష్ట వేసింది. ఎప్పటికీ కూడా మనం వాళ్ళని వెనక్కి పంపించలేకపోయాము. ఇంకొకటి, చైనాకు ఉన్నటువంటి అణు సంపత్తి, ఆయుధ సంపత్తి, వీటన్నిటికంటే కూడా టెక్నాలజీ విషయంలో టెక్నాలజీ విషయంలో ఏఐ విషయంలో, అలాగే సర్వైలెన్స్ సిస్టంలో, శాటిలైట్ సిస్టంలో అన్నీ కూడా ప్రత్యక్షంగా చైనా ఇదిగో నేనున్నాను పాకిస్తాన్ కానీ అనకుండానే చేసేటటువంటి పనులు చాలా ఉన్నాయి. శాటిలైట్స్తో గైడ్ చేసేటటువంటి, మిసైల్స్ని గైడ్ చేసేటటువంటి సిస్టమ్ చైనా దగ్గర చాలా బలోపేతమైనటువంటి సిస్టమ్ ఉంది. అలాగే చైనా సైబర్ వార్ చేస్తుంది, అది అకౌంటబిలిటీ ఉండదు. మన ఇండియా మీద చాలాసార్లు టూ థౌజండ్ ట్వంటీకి ముందు చాలాసార్లు సైబర్ క్రైమ్స్ చైనా చేసింది. ఇది మనకి పైకి కనిపించదు, ఇన్విజిబుల్గా ఉంటాయి. మన రైల్వేస్ కానీ, మన పవర్ స్టేషన్స్ మీద కానీ, ఏటీఎస్ని కానీ, ఏటీఎమ్స్ని కానీ, వీటన్నిటినీ కూడా జామ్ చేసేటటువంటి మన బ్యాంక్స్, బ్యాంకింగ్ సిస్టమ్స్ కానీ అన్నిటినీ కూడా జామ్ చేసేటటువంటి శక్తియుక్తులు, కుయుక్తులు అన్నీ కూడా చైనాకి తెలుసు, చైనా దగ్గర ఉన్నాయి. అలాగే నిరంతరము కూడా చైనా పాకిస్తాన్కి ఆయుధాలు సప్లై చేస్తూనే ఉంది, ఆయుధ సామగ్రి సప్లై చేస్తూనే ఉంది. ఇది ఎక్కడ ఆగలేదు. ఇదొక విషయం ఆయన గుర్తు చేశాడు, ఇది ఎక్కడ కూడా ఆగలేదన్నమాట. సో ఒకవేళ అలాంటి సిచ్యువేషనే వస్తే చైనా పాకిస్తాన్కి పరోక్షంగా, ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా, లేదు పరిస్థితి అనివార్యమైతే ప్రత్యక్షంగా కూడా రంగంలోకి దిగవచ్చు. ఇలాంటి పరిస్థితి ఉంది. సో సైబర్ ముఖ్యంగా అండర్ సీ కేబుల్తో మనకి ఇంటర్నెట్ వస్తుంది, దాన్ని కూడా కట్ చేసేటటువంటి సామర్థ్యము, ఆ సాంకేతిక నైపుణ్యం చైనాకు ఉంది. ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఇవన్నీ అట్లా పెట్టి ఒక నాలుగైదు పాయింట్లు ఈయన చెప్పిన దాంట్లో ముఖ్యమైనది ఏంటయ్యా అంటే, చైనా బోర్డర్తో మనకున్నటువంటి డిస్ప్యూట్ విషయం వల్ల మన ఫోర్స్లో సగం అంతా కూడా ఆ చైనా బార్డర్ దగ్గర పెట్టాల్సి ఉంది. మన ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ, మన ఆర్మీ కెపాసిటీ కానీ, చాలా వరకు మన జవాన్లు కానీ చాలా వరకు మన శక్తిని అంతా అక్కడ కేంద్రీకృతం చేయాల్సి ఉంది. యుద్ధమే వస్తే మన సగ బలం అక్కడ ఇంకా పెట్టాలి. ఎందుకంటే యుద్ధమే పాకిస్తాన్తో కానీ జరిగితే పాక్ చైనా వాడు తన సరిహద్దులో తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటాడు. అందుకని అక్కడ వదలలేమన్నమాట. అంటే మన యుద్ధ విమానాలు, మన మన క్షిపణులు, మన సైనికులు చాలా వరకు అక్కడ కేంద్రీకృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీటిని అన్నిటికంటే కూడా ఎక్కువగా సైబర్ క్రైమ్ చేసేటటువంటి అవకాశం చైనా ఉంది. సో నిరంతరం కూడా చైనా సప్లై, అనేక రకాల ఈ మిలిటరీ ఎక్విప్మెంట్ సప్లై అనేటటువంటిది పాకిస్తాన్కి జరుగుతూ ఉంది. చైనాని దృష్టిలో పెట్టుకుంటే మనం యుద్ధం చేయలేమేమో అనేటటువంటి ఒక ఆయన మనకి ఇవి చాలా విస్తృతమైనటువంటి ఇంటర్వ్యూ ఇది, మీరు ఆ లింక్ చూడండి. ఆయన అట్లాంటి అట్లాంటి కొన్ని విషయాలు చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏమిటయ్యా అంటే, చైనా నిజంగా, ఎందుకంటే మనకైతే చైనా సపోర్ట్ చేయదు. శత్రువు యొక్క శత్రువు మన మిత్రుడు అనే సిద్ధాంతం పాటిస్తుంది చైనా. ఇండియాకి శత్రువు పాకిస్తాన్ కాబట్టి పాకిస్తాన్తో మిత్రత్వం, స్నేహం. సో మనతో రాదు. మనం మనం ఏం చేశాము? మనం శత్రువుల్ని పెంచుకుంటూ వెళ్ళామా లేదా అనేటటువంటిది ఆ మాట, అట్లాంటి కామెంట్లు మనం చేయలేం. కానీ ప్రధానమైనటువంటి శత్రువు ఎవరో వాడిని ఎంచుకొని మిగిలిన వాళ్ళతో మనం స్నేహాన్ని పెంచుకునేటటువంటి టాక్టిక్స్ని మనం అవలంబించలేకపోయాం. ఎందుకంటే మనకు సరిహద్దు సరిహద్దుకు సంబంధించినటువంటి ఆ వివాదం ఉంది కాబట్టి. ఒకేసారి భారతదేశానికి చైనాకి ఇంచుమించు ఒకేసారి స్వాతంత్ర్యం వచ్చింది. వాళ్ళకి రెడ్ ఆర్మీ ఆధ్వర్యంలో వాళ్ళకి, మన స్వాతంత్ర సమరయోధుల నేతృత్వంలో మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. కానీ ఈ డెబ్బై ఐదేళ్ల కాలంలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, మనం ఎక్కడ ఉన్నాం, మన నాయకులు మన దేశాన్ని ఎక్కడ పెట్టారు? వాళ్ళు ఆర్థికంగా ప్రపంచంలో అత్యంత బలోపేతమైన దేశంగా ఎదిగారు, సాంకేతికంగా అత్యంత బలోపేతమైన దేశంగా ఎదిగారు, అలాగే సైనికీకరణలో అత్యంత బలోపేతమైన దేశంగా ఎదిగారు. ఈ రోజున మా ఒకప్పుడు ప్రపంచాన్నే శాసించగలిగేటటువంటి, అమెరికానే శాసించగలిగేటటువంటి స్థితికి చైనా వెళ్ళింది. నిజమేనండి, ఓకేనండి, చైనా ఒకవేళ పా పాకిస్తాన్కి మద్దతు చేస్తే మనకి ఎవరు లేరా?
అంటే మన వాళ్ళు ఏమో అంతా చేతులు కట్టుకొని ముడుచుకొని ఉన్నారా అంటే ఉండరు. ఎందుకుంటాం? మన వాళ్ళు కూడా అందరితో మాట్లాడుతున్నారు. మన విదేశాంగ మంత్రి నిన్నగాక మొన్న బ్రిటన్ ప్రధానితో వాళ్ళతో కూడా మాట్లాడాడు, చాలామందితో మాట్లాడుతున్నారు. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఉన్నాడే, ఆయన ఏం మాట్లాడుతూ ఆయనకే తెలియదు. ఆయన అడిగారు, India పాకిస్తాన్ మధ్య ఈ వార్ వచ్చేలా ఉంది, మీరు కలగ చేసుకుంటారని అడిగితే, ఆహా మనం ఏం చేయక్కర్లేదు, వాళ్ళకే ఈ గొడవ పదిహేను వందల సంవత్సరాల నుంచి ఉంది, వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారులే అన్నాడు. అసలు పదిహేను వందల సంవత్సరాల క్రితం ఈ ఎక్కడ హిందూ పాకిస్తాన్ ఎక్కడ, ఇండియా ఎక్కడ, పోనీ హిందువులు ముస్లింలు ఉన్నారా, అసలు అసలు ఇస్లాం మతం ఉందా, అది ఏమిటిది ఏమో మరి ఆయన ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకు తెలియదు. మనకి అంటే ఈ వ్యాఖ్య చూస్తే ఏమిటి, ప్రపంచవ్యాప్తంగా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ ఏదైతే ఉందో ఆ కౌన్సిల్కి చెందినటువంటి సభ్యులందరూ కూడా ముక్త కంఠంతో ఈ ఉగ్రవాద దాడిని ఖండించారు. చైనా కూడా ఖండించింది, వాళ్ళతో పాటు పాకిస్తాన్ కూడా ఖండించింది. ఒకవేళ మీరు న్యూట్రల్ ఇన్వెస్టిగేషన్ చేస్తే నేను కూడా రెడీ అని చెప్పి పాకిస్తాన్ అంటుంది. కానీ మీరు మమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తామంటే మేమేమి అంత చేతులు కట్టుకొని కూర్చోలేము, మేము కూడా రెడీ అన్నట్టుగా ఒక పక్క నుంచి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇంత దారుణంగా ఉంది. సో చైనా ఖండించినప్పటికీ కూడా చైనా పరిస్థితి ఇలా ఉంది. సో చైనాతో ఒక పక్కనే వేగాల, ఇంకో పక్క పాకిస్తాన్తో యుద్ధం చేయాలా. ఇది ఇలా పెడితే అణుయుద్ధం ఏంటి? నిజంగా అణుయుద్ధం అంటూ జరిగితే ఏం జరుగుతుందో అనేటటువంటిది చిన్న పిల్లవాడికి కూడా తెలుసు. వన్ సైడ్ లాస్ అంటూ ఉండదు, లాస్ అంటూ టూ టూ సైడ్స్లోనూ ఉంటుంది. కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ ఉంటుంది తప్ప అంతకుమించి ఉండదు. అందుకనే దేశాలు సాధారణంగా అణువస్త్రాలను ఎందుకు పెట్టుకుంటాయంటే అవతల వాళ్ళని హెచ్చరించడానికి, అవతల వాళ్ళని భయపెట్టడానికి. We are also prepared, మేము కూడా ప్రిపేర్డ్గా ఉన్నామని చెప్పడం కోసమే అణువస్త్రాలు పెట్టుకుంటున్నారు తప్ప ఇంకేం లేదు. అంతకు మించి అంత అనాలోచితంగా అణువస్త్రాలతో యుద్ధం చేసేటటువంటి స్థితికి వెళ్ళరు దేశాలు. ఇండియా పాకిస్తాన్ మధ్య కూడా అట్లాంటిది జరగదు. ఇప్పుడు ఏమిటయ్యా అంటే కన్వెన్షనల్ వార్ జరగాలి. కన్వెన్షనల్ వార్ మాత్రం జరిగితే ఇప్పుడు పాకిస్తాన్కి చైనా మద్దతు అనేటటువంటిది ఏ రూపంలోనూ కూడా లేకపోతే ఇండియా ముందు పాకిస్తాన్ గెలవలేదు. కాకపోతే ఒకటేమిటంటే ఇప్పుడు వరకు జరిగినటువంటి యుద్ధాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫార్టీ నైన్లో సీజ్ ఫైర్ లైన్ ఏదైతే ఉందో, తర్వాత లైన్ ఆఫ్ కంట్రోల్ ఏదైతే అన్నారో ఆ లైన్ అక్కడే ఉంది. అక్కడికి అది దాటి ఒక ఇంచు మనం ముందుకు వెళ్ళలేదు. ఎన్ని యుద్ధాలు జరిగినా ఏం జరిగినా. కాబట్టి సరే, కార్గిల్ జరిగిందంటే కార్గిల్ అది యుద్ధం కాదని కొందరు, ఒక లిమిటెడ్ ఏరియాని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం వాళ్ళు చొరబాటుదారులు వచ్చారు కాబట్టి వాళ్ళని తరిమి కొట్టడం కోసం చేసాము, అప్పుడు అక్కడ ముషర్రఫ్ ఆడిన గేమ్ అది అని చెప్పేసి నేను ఇందాక చెప్పిన అనలిస్ట్ చెప్ చెప్పినటువంటి మాట ఒకటి ఉంది.
ఆయన ఏమీ నేవల్ ఫోర్స్ని ఉపయోగించలేదు, అలాగే నా ఎయిర్ ఫోర్స్ని ఉపయోగించలేదు, అది యుద్ధంగా మనం చెప్పలేమని చెప్పేసి అని చెప్పి. అయితే ఇప్పుడు కన్వెన్షనల్ వార్ మాత్రం జరిగితే ఇండియాను పాకిస్తాన్ ఏమీ చేయలేదు, ఏకలేదు. ఇక్కడ ఏమిటంటే పీఓకో పీఓకేని పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉంది కదా, పీఓకేని ఇండియా ఆక్యుపై చేసుకోవాలి అనేటటువంటి మాట ఉంది. కానీ కేవలం కన్వెన్షనల్ వార్ కూడా జరిగితే అటు చైనా అనేటటువంటి దాన్ని చూసి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనమాట. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేటటువంటిది. అటు రష్యా ఉంది, లేదా వేరే యూరోపియన్ కంట్రీస్ ఉన్నాయి, అమెరికా ఉంది. వీటన్నిటి యొక్క మద్దతుని కూడగడితే చైనాని మనం అక్కడ అరికట్టగలం, నిలవరించగలం, లేకపోతే నిలవరించలేము. మిగిలిన దేశాలన్నీ కూడా ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నాయి తప్ప మీరు యుద్ధం చేయండి అని చెప్పి చెప్పవు. సాధ్యమైనంత వరకు టెన్షన్స్ని పెరగకుండా తగ్గించుకోండి, డీఎస్కలేట్ చేయండి అని చెప్పి మన బ్రిటి బ్రిటన్కి చెందినటువంటి నాయకులు కూడా మన విదేశాంగ మంత్రికి చెప్పారనమాట. ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం రాకుండా చూసుకోండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ యుద్ధం అంటూ జరిగితే ఏం జరుగుతుందా అనేటటువంటిది, ఏం చేస్తారు ఇతర దేశాల వాళ్ళు, ఎవరు ఎటువైపు ఉంటారు ఏమిటి అనేటటువంటిది. ఒకళ్ళు ఒకవైపు ఒకళ్ళు ఒకవైపు ఉండడం అంటూ జరిగితే ఇప్పుడైతే జరగదు. ఎందుకంటే ఇజ్రాయెల్ పాలస్తీనా విషయంలో కానీ, ఉక్రెయిన్ రష్యా విషయంలో కానీ అలాగ మిగిలిన దేశాలు ఇన్వాల్వ్ కాలేదు ఇప్పటి వరకు. అలాగే ఇన్వాల్వ్ అయ్యేటటువంటి పరిస్థితి వస్తే అది మరో ప్రపంచ యుద్ధానికి దారి తీసేటటువంటి పరిస్థితి అన్నమాట. కాబట్టి యుద్ధము ఆఖరి పరిష్కారమా, యుద్ధ యుద్ధమే ఆఖరి ప్రత్యామ్నాయమా ఏమిటి అనేటటువంటిది, యుద్ధం చేయాలా లేదా ఇంకొక రకంగా పాకిస్తాన్ని మనం ఏ విధంగా అష్టదిగ్బంధం చేయవచ్చు అనేటటువంటిది చాలా విషయాలు మన వాళ్ళు ఆలోచిస్తున్నారు, మన నాయకులు ఆలోచిస్తున్నారు. ప్రతిపక్షాలు కూడా మీరు ఇంటర్నల్ సెక్యూరిటీ విషయంలో, ఇంటెలిజెన్స్ విషయంలో మనకి ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్షాలన్నీ కూడా we are with you అని చెప్పేసి మా సెంట్రల్ గవర్నమెంట్తో పాటు కలిసి వాళ్ళు మేము మీతో కలిసి ఉన్నాం, మీరు ఏ చర్య అయినా సరే తీసుకోండి, మా మద్దతు పూర్తిగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారు. ఫస్ట్ టైము మన గవర్నమెంటు కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు నిజమే అక్కడ సెక్యూరిటీ ల్యాప్సెస్ జరిగాయి, అందుకే ఈ ఉగ్రవాద దాడి జరిగిందని ఒప్పుకున్నారు. అఖిలపక్ష సమావేశంలో హోంమంత్రి సాక్షాత్తు అక్కడ సెక్యూరిటీ ల్యాప్సెస్ జరిగాయని చెప్పేసి ఒప్పుకున్నాడు. సో ఇట్లాంటి ల్యాప్సెస్ జరగకుండా మనం జాగ్రత్తలు తీసుకోవడానికి ఏం చర్యలు తీసుకోవాలి ఏమిటి అనేటటువంటిది, అలాగే ఇంటెలిజెన్స్ని పటిష్టం చేయడానికి ఏం చర్యలు తీసుకోవాలి, ఇంకా ఏమిటి వార్ అనివార్యమైతే, యుద్ధమే అనివార్యమైతే కేవలం పాకిస్తాన్కి ఇండియాకి మధ్య యుద్ధం జరిగేటటువంటి పరిస్థితే ఉంటుందా, మిగిలిన దేశాలు ఇన్వాల్వ్మెంట్ లేకుండా మనం ఏం చేయగలం ఏమిటి అనేటటువంటిది బహుశా నాయకులు తీవ్రంగా ఆలోచిస్తూ ఉండవచ్చు. అంత ఆవేశాలు ఆగ్రహాలు పనిచేయవు, కొంత సంయమనము నిగ్రహం కూడా అవసరము. అలాగే సామాన్యుల మీద, నిరపరాధుల మీద, అమాయకుల మీద మనం మన ఆక్రోశాన్ని, ఆగ్రహాన్ని వ్యక్తం చేయకూడదు. వాళ్ళు మనలాంటి వాళ్ళే, ఆ మతమా ఈ మతమా అని కాదు. ఈ ఈ ఈ ఉగ్రవాద దాడులతో ప్రమేయం లేనటువంటి మామూలు వాళ్ళని మనం చిన్న మాటతో కూడా టార్గెట్ చేయకూడదు. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. కాశ్మీరీలు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో దేశంలో ఉన్నారు, వాళ్ళ మీద కూడా కొన్ని చోట్ల దాడులు జరిగాయని చెప్పేసి మనం వార్తలు విన్నాం. అది సరైనటువంటి విషయం కాదు. మనం ఆవేశంతో, ఆగ్రహంతో, అంటే ప్రస్తుతం జరిగినటువంటి దుర్మార్గం అటువంటిది కాబట్టి మనకు ఆ కోపం ఉంటుంది. కాకపోతే సంయమనం పాటించాల్సిన చోట సంయమనం పాటించాలి, నిగ్రహాన్ని పాటించాలి. మనం తప్పనిసరిగా ఆ నరహంతకులకు, ఉగ్రవాదులకు తగిన గుణపాఠం చెప్పాలి. వాళ్ళని ఎవరైతే పోషి పెంచి పోషిస్తున్నారో వాళ్ళకి కూడా గుణపాఠం చెప్పాలి. యుద్ధమే అనివార్యమైతే యుద్ధం కూడా చేయాలి. కానీ ఆ యుద్ధాన్ని మనం చేయడానికి మనం ఎంత సన్నద్ధంగా ఉన్నాం, మన సైన్యం ఎంత సన్నద్ధంగా ఉంది, మనకు మద్దతు కూడగట్టుకోవడానికి, ప్రపంచ దేశాలన్నింటినీ కూడగట్టుకోవడానికి మనం ఎంత బాగా ప్రయత్నాలు చేస్తున్నాం ఏమిటి అనేటటువంటి దాని మీద ఇవన్నీ ఆధారపడి ఉన్నాయి. ఏది ఏమైనా వాళ్ళకి అన్ని అనుభవములు ఉన్నాయి, మనకి ఎన్ని అనుభవములు ఉన్నాయని చెప్పి మాటలు చెప్పేటటువంటి మాటలే కానీ, రెచ్చగొట్టడానికి చెప్పేటటువంటి మాటలే కానీ అణు యుద్ధం అనేటటువంటిది జరగదు. అది జరిగితే సర్వనాశనం తప్ప ఇంకా ఏమీ ఎవరికి మిగలదు. ప్రస్తుతానికైతే అది. కాకపోతే యుద్ధం జరుగుతుందా లేదా, ఏమిటి, ఏ రకమైనటువంటి యుద్ధం జరుగుతుంది అనేటటువంటిది మనం చూడాలి. వాతావరణం చూస్తే యుద్ధానికి మాత్రం అనుకూలంగా ప్రపంచం లేదు. అది మన నాయకులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏమో చూడాలి. ఇది మిత్రులారా, వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.